గురువులతో జీవనం, Living with the Himalaya Masters, Swami Rama. పువ్వుల లోయలో నుండి ఋషీశ్వరుడు. పువ్వుల లోయలో నుండి ఋషీశ్వరుడు. హిమాలయాల్లోని పుష్పాలు ఆవరణ శాస్త్రం గురించి ఎక్కువ రచనలు లేవు. వాటిని పూర్తిగా చదవడానికి ప్రయత్నించాను. ఒక ఆంగ్ల రచయిత హిమాలయాల్లోని పుష్పాలు అనే పుస్తకం రాశారు. అది చదివిన తరువాత గాఢమైన కోరిక నా హృదయంలో రగిలింది. హిమాలయాల్లో లెక్కలేనన్ని లిల్లీలు, రోడోడెండ్రాన్, ఇతర పుష్పాలున్నాయి. ఉన్న రెండు లోయలలో ఒక లోయని ప్రత్యేకంగా చూడాలన్న ఆతృత కలిగింది. పూలలో పూల లోయ ఉన్న హిమాలయ ప్రాంతాల్లో తరచూ ప్రయాణించే ఋషీశ్వరుడు ఒకడు ఉండేవారు. అతనిని నాకు బాగా తెలుసు. ఎనభై ఏళ్ల వయస్సు ఉన్న ఎంతో దృఢంగా ఆరోగ్యంగా ఉంటూ ఒక ప్రత్యేకతతో ఉండేవారు. ఆయన ఎల్లప్పుడూ ఒక అసాధారణమైన కంబళిని మోసేవారు. అది చాలా బరువుగా ఉండేది. ఆ కంబలి బరువు సుమారు నలభై కేజీలుంటుంది. ఆయన అంత బరువున్న కంబలిని ఎలా చేశారని మనం ఆశ్చర్యపడవచ్చు. ఆయన చేసే ప్రయాణాలలో ఎక్కడా పీలిక కనిపించినా దానిని ఆయన కంబలిగా కుట్టేవారు. అది వేయి అతుకుల కంబలి. ఆయన దానిని గుదు గుదారి అనేవారు. గుదారి అంటే అతుకుల బొంత అని అర్థం. ప్రజలు ఆయన్ని గుదారి బాబా అని పిలిచేవారు. నా కోరిక విన్న తరువాత ఆయన, నువ్వు నన్ను అనుసరించి పూలలో లోయని నిజంగా చూడాలనుకుంటే నువ్వు కంబలిని మోయాలి అని అని అన్నారు. సరేనన్నాను. కానీ ఆ కంబలి నా భుజం మీద వేసుకోగానే దాని బరువుకు ముందుకు తూలిపడ్డాను. ఆయన ఎంతో ఆరోగ్యంగా కనిపిస్తున్నా నీలాంటి యువకుడికి అంత నీరసం ఎలాగ వచ్చింది అని అడిగేవారు. ఆయన ఆ కంబలిని ఎత్తి చూడు ఎంత తేలిగ్గా ఉందో అని అన్నారు. అలాగని ఆ కంబలిని నా భుజం మీద పెట్టారు.
ఆయనకి మా గురువు గారిని తెలియటం వల్ల నన్ను పువ్వుల లోయలోనికి ఆయనతో అనుసరించనిచ్చారు. ఆయన అనుసరించి వెళ్తుంటే ఆయన ఇలా అన్నారు, పుష్పాలు వికసించే సమయంలో పూల లోయ గుండా వెళ్ళే వాళ్ళెవ్వరూ తమ జ్ఞాపక శక్తిని నిలుపుకోలేరు. నీలాంటి మొండి ఘటాలను ఇక్కడికి తీసుకుని వచ్చి వాళ్ళకి బుద్ధి చెప్పాలి. మా అంత మేధావులు లేరని మాతో వాదించే వాళ్ళను ఇక్కడికి తీసుకుని వస్తే వాళ్ళ సత్తా వాళ్లకు తెలుస్తుంది. నేను మీతో వస్తున్నాను కదా అని నేనన్నాను. అవును, నువ్వెప్పుడూ వాదిస్తూ చెప్పినది జాగ్రత్తగా వినవు. నీ మేధాశక్తికి విర్రవీగుతావు. నాకు రాయటం చదవటం రాదు. నాకన్నా నువ్వు బాగా చదువుకున్నవాడివి, నీకు చదువు వచ్చు. అయినా నాకు మనస్సును అదుపులో పెట్టడం వచ్చు అని ఆయన చెప్పారు. నేను కూడా నా మనస్సును అదుపులో ఉంచుకున్నాను అని నేను చెప్పాను. చూద్దాం అని ఆయన జవాబిచ్చారు. మోయడానికి చాలా బరువుగా ఉంది. ముందు నా భుజం మీద నుండి మీ కంబల్ని తీసివేయండి. ఏమిటి కాలం కుర్రవాళ్ళు అని ఆయన వాపోయారు. ఆయన కంబలిని నా నుండి తీసుకుని దానితో సంభాషించటం మొదలుపెట్టారు. నా ప్రియతమ కంబలి, ఎవ్వరూ కూడా నీ గురించి ఏమీ అర్థం చేసుకోరు. నువ్వు సజీవ కంబలివి అని ఎవ్వరికీ తెలియదు. ఆయనని చూసి ఈయనకి నిజంగా వెర్రి అని అనుకున్నాను. మరుసటి రోజు ఉదయం మమ్మల్ని ఒక జపాన్ భిక్షువు కలిశారు. ఆయన కూడా పువ్వుల లోయ చూడాలన్న ఆతృతతో ఉన్నారు. జపాన్ భిక్షువు కూడా ఈ గుదారి బాబా వెర్రివాడు అని నాతో అన్నారు. రామా, ఈయన ఇంత బరువుని ఎందుకు మోస్తున్నారు అని ఆయన నన్ను అడిగారు. మేమిద్దరము మాట్లాడుకోవడం మొదలుపెట్టాము. మేమిద్దరము మా అనుభవాలు పంచుకోవడం మంచిదని నేను అనుకున్నాను. ఈ భిక్షువు ఒంటరిగా పువ్వులలోని పువ్వుల లోయలోనికి వెళ్ళడానికి భయపడ్డారు. ఎవరైనా ఈ లోయని చూడడానికి వెళ్తే వారు గతమంతా మర్చిపోతారు. వారి జ్ఞానేంద్రియాలకు వస్తువులను గ్రహించే శక్తి పోతుంది అని ఎవరో ఆయనకు చెప్పారు. ఈ ప్రాంతాల్లో తిరిగి అన్ని దారులు తెలిసినవారు కాబట్టి ఈ బాబా గారొక్కరే మనకు సరైన మార్గదర్శకులు అని ఆయన నాతో అన్నారు. మరుసటి రోజు జపాన్ భిక్షువు జ్వరంతో వణకడం మొదలుపెట్టారు.
ఆయన బర్మా అడవులలో నివసించి మలేరియా జ్వరంతో బాధపడ్డారు. జ్వరం నూట నాలుగు డిగ్రీలు ఉంది. నాడి చాలా తీవ్రంగా కొట్టుకుంటున్నది. బాబా ఆయనతో, నువ్వు ఈ కుర్రవాడితో నేను వెర్రివాడిని చెప్పావు. నా కంబలి యొక్క సజీవ శక్తిని చూడగోరుతావా? ఇది ఒట్టి కంబలి కాదు, ఒక సజీవ శక్తి అని నీకు తెలుసా? నువ్వు ఆరోగ్యంగా కోలుకోవాలని కోరుకుంటున్నావా? అలాగైతే మోకాళ్ళపై కూర్చో, వినమ్రుడివై ఉండు అని అన్నారు. బాబా ఆ జపాన్ భిక్షువుని కంబలితో కప్పారు. ఆ భిక్షువు, నేను నలిగిపోతాను, నేను చిన్న మనిషిని, ఇది చాలా బరువుగా ఉంది అని అన్నారు. నోరు మూసుకో అని బాబా అన్నారు. కొన్ని నిమిషాల తర్వాత బాబా ఆ కంబలిని భిక్షువు మీద నుండి తీసివేశారు. కంబలిని తీసివేసిన తరువాత అది వణకడం మొదలుపెట్టింది. నీ జ్వరమేమైంది అని బాబా భిక్షువుని అడిగారు. అయ్యా, నాకింకా జ్వరం ఏమీ లేదు అని ఆయన అన్నారు. ఈ కంబలి గొప్ప మనస్సు కలది, దయాళువు, అది నీ జ్వరాన్ని తీసివేసింది అని బాబా అన్నారు. బాబా నా వంక చూసి, ఈ జ్వరం ఇంకెప్పుడూ రాకుండా నయం చేయమంటావా అని అన్నారు. తప్పకుండా, దయతో చేసి పెట్టండి అని నేనన్నాను. కానీ వాడు నన్ను వెర్రివాడన్నాడే, వాడు నా సహాయానికి అర్హుడు కాడు అని బాబా అన్నారు. ఋషులందరూ గొప్పవారు, దయార్థ హృదయులు, ఇతరులను వాళ్ళెప్పుడూ క్షమిస్తారు అని నేనన్నాను. బాబా నవ్వి, తప్పకుండా ఆయనకు సహాయం చేస్తాను అని అన్నారు. మేమందరము కలిసి పదిహేను రోజులు ప్రయాణం చేసాము. కానీ జపాన్ భిక్షువు మరలా జ్వరంతో బాధపడలేదు. బద్రీనాథ్కు తొంభై మైళ్ళు తర్వాత పూల లోయ వెళ్ళడానికి పక్కదారి ఉంది. అక్కడొక చిన్న గురుద్వారా ఉంది. అక్కడ మేము భోజనం చేసాము. గుదారీ బాబాని ఈ దేవాలయంలోని అందరికీ బాగా తెలుసు. ఆ రోజంతా దేవాలయంలో విశ్రమించి మరుసటి రోజు హేమకుండు దిశగా పూల లోయకి ప్రయాణం చేసి మొదలుపెట్టాము.
కంటికి కనిపించనంత మేరకు పువ్వులన్నీ పూర్తిగా వికసించి ఉన్నాయి. మొదట కొన్ని గంటల వరకు అవి ఇంద్రియాలకు ఉపశమనము, మనస్సుకు ఉత్తేజమును కలగచేశాయి. కానీ మెల్లమెల్లగా నా జ్ఞాపక శక్తి తగ్గిపోతుందన్న గమనించాను. ఐదారు గంటల తరువాత బాబా, ఏయ్, నీ పేరేమిటో చెప్పగలవా అని అడిగారు. మేమిద్దరము ఎంత కలవర పడిపోయామంటే మా పేర్లనే మేము జ్ఞప్తికి తెచ్చుకోలేకపోయాం. మేము పూర్తిగా వాటిని మర్చిపోయాం. నాకు నా ఉనికి మాత్రమే తెలుసును. నేను ఇంకో ఇద్దరు మనుష్యులతో ఉన్నానని లీలగా అనిపిస్తుంది. అంటే ఆ పూల సువాసన ఎంత ఘాటుగా ఉందంటే మేము తార్కికంగా ఆలోచించలేకపోయాం. అభిప్రాయాలను కూర్చుకునే సామర్థ్యం పనిచేయటం లేదు. మా ఇంద్రియాలు పూ పట్టును పూర్తిగా కోల్పోయి కోల్పోయాయి. మా ఉనికి పరిసరాలు మాకు లీలగా గుర్తొస్తున్నాయి. మా మధ్య సంభాషణ అర్ధరహితంగా ఉంది. ఆ లోయలో వారం రోజులు గడిపాము. అది ఎంతో ఆనందకరంగా ఉంది. అంతసేపు బాబా మమ్మల్ని ఆట పట్టించారు. మీ చదువు శక్తి నిరార్థకము అని అన్నారు. పూల లోయ నుండి బయటకు వచ్చాక బాబా ఇలా అన్నారు, మీ ఆనందానికి కారణం పూల పరిమళాల ప్రభావం. మీరు ధ్యానం చేయటం లేదు. అదే మరీజూనా, హసీష్ మత్తుమందులు ప్రజలకు చేస్తాయి. వాళ్ళేమో ధ్యానం చేస్తున్నామనుకుంటారు. నన్ను చూడండి, ఈ ఆటవిక పూల సువాసన వల్ల నా మనస్సు చెదరలేదు. అవి నన్ను కదిలించలేదు. హా హా, మీ మీరేమీ పెద్ద చదివి చదివేరు. మీరు ఇతరుల అభిప్రాయాల మీద ఎన్నాళ్ళు బ్రతికేరు. ఈరోజు స్వయంగా తెలుసుకున్న దానికి వట్టి అనుకరణ చేసే విజ్ఞానం అనే దానికి అర్థం చేసుకోవడ తెలుసుకోవడానికి, సామాన్యులు గుర్తించటానికి మంచి అవకాశం కలిగింది. ఇప్పటి వరకు మీకున్న అభిప్రాయాలు వాస్తవంలో ఇతరుల అభిప్రాయాలు. ఇతరుల అభిప్రాయాలపైన మన ఆధారపడిన వారు నిర్ణయాలు తీసుకునే శక్తి పొందటం, వారి అభిప్రాయాలను వ్యక్తం చేయటం ఎప్పటికీ చేయలేరు. అబ్బాయిలు, ఇలాంటి విషయాలు తెలియచేసే విద్యను మేము నిజమైన విద్యగా భావించం. స్వయంగా గ్రహించిన విషయాలు మాత్రమే సాధికారమైనవని మీకు తెలిసినా మీ మనస్సుపై మీకు ఆధీనం లేదు.
నాగరికుల పిల్లలకు ఇస్తున్న విద్యలో విద్య లోతి లేనిది. క్రమశిక్షణ లేకపోతే మనస్సు ఆధీనంలోని ఉంచుకోవడానికి వీలు కాదు. మనస్సును ఆధీనంలో ఉంచుకోలేకపోతే స్వీయ అనుభవం రానే రాదు. జపాన్ భిక్షువు బోధిగయకు వెళ్ళిపోయారు. నేను బాబాగారితో ఇంకో పది రోజులున్నాను. ఆయన ఈ ప్రాంతంలో విచ్చలవిడిగా తిరుగుతారు. యాత్రికులందరూ ఆయన గురించి విన్నారు. ఆచరణ సాధ్యమైన విద్య నేర్చుకోవడానికి స్వీయ అనుభవంతో జీవిత విలువలు, ఆ జీవితంలో దారులు, మరుపులు తెలుసుకున్నటువంటి ఋషిషుల చెంత జీవించటం పరిత్యాగులకి చాలా ముఖ్యం.